భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన దెబ్బతిన్న వాహనాల బీమా క్లెయిమ్లను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు N T R జిల్లా కలెక్టర్ సృజన తెలిపారు. విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ కోసం ఫెసిలిటేషన్ సెంటర్ అందుబాటులోకి తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ ఫెసిలిటేషన్ సెంటర్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలంటున్న సృజనతో ETV ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
భారీ వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో నివాసాలు, ఇళ్ల సముదాయాలకు సంబంధించి బీమా క్లెయిముల పరిష్కారానికి ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఎలాంటి క్లెయిములు పరిష్కారం అవుతున్నాయి అనే విషయాలు మనతో పాటు N T R జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన గారు. మేడం, ఈ బీమా క్లెయిముల పరిష్కారానికి మన ఫెసిలిటేషన్ సెంటర్లో ఏ ఏ అంశాలను చూస్తారు?
ఇప్పుడు ఈ వరదల కారణంగా జనరల్ ఇన్సూరెన్స్కి సంబంధించిన చాలా విభాగాలు ఉంటాయి కదండి, like vehicles for example. So అట్లాంటివన్నిటికీ కూడా మేము ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో సెటిల్మెంట్లు ఫాస్ట్ ట్రాక్ చేయడానికి ఫెసిలిటేషన్ సెటిల్మెంట్ పెట్టమని చెప్పారు. సో ఆల్రెడీ కొంత క్లెయిమ్స్ రేస్ చేసుకోండి, ఇప్పటికే సుమారుగా మూడు వేల మంది రేస్ చేసుకున్నారు. సో ఆ క్లెయిమ్స్ రేస్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ ఆధార్ నంబరు, వాళ్ళ క్లెయిమ్ నంబరు అండ్ అది పాడైపోయింది అని చెప్పడానికి ఒక ప్రూఫ్, అంటే డేటెడ్ డేట్తో సహా వచ్చే ఫోటోగ్రాఫు, లొకేషన్ క్యాప్చర్ చేసిన ఫోటోగ్రాఫ్ లాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు తీసుకుని వస్తే అక్కడికక్కడే సెటిల్ చేయటం కానీ, ఎక్కడైనా సర్వే అవసరమైతే ఇన్సూరెన్స్ సర్వేయర్ల ద్వారా సర్వే చేయించి త్వరితగతిన, అంటే twenty four hours depending on the documentation twenty four hours to one వీక్లో సెటిల్మెంట్ అయిపోయే విధంగా ఒక ఫెసిలిటేషన్ సెంటర్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఏర్పాటు చేస్తున్నామండి. అక్కడ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలకి సంబంధించిన హెల్ప్ డెస్క్లు పెడతారు. ఇప్పటికే సెల్ఫ్ క్లెయిమ్ రేస్ చేసుకున్న వాళ్ళు అక్కడ క్లెయిమ్ సెటిల్మెంట్ కోసము అక్కడికి రావచ్చు, లేదా ఇంకా మేము క్లెయిమ్ రేస్ చేసుకోలేదు మీ దగ్గరకు వచ్చి చేయాలనుకున్న వాళ్ళు కూడా అక్కడే చేయొచ్చు. వాటన్నిటిని కూడా ఫాస్ట్ ట్రాక్లో మేము మానిటర్ చేయడం జరుగుతుంది. దానికోసం ఫైనాన్స్ డిపార్ట్మెంట్, మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఆంబుడ్స్మెన్ అండ్ మనకి జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అనే కంపెనీ కూడా ఉన్నది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి. సో వారందరూ కూడా అక్కడ ఏర్పాటు చేసుకుంటున్నారు క్యాంప్ లాగా. దానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని చైర్పర్సన్గా ఉండమని చెప్పారు to monitor and settle the claims త్వరితగతిన. సో అది జరుగుతుందండి. క్లెయిమ్స్ రేస్ చేయడం అనే ప్రక్రియ ఇప్పుడు జరుగుతుంది. సొంతంగా రేస్ చేసుకోగలిగిన వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా మేము చేసుకోలేమనే వాళ్ళకి కానీ, ఆల్రెడీ చేసుకున్నాం సెటిల్ చేయండి అనే వాళ్ళకి కానీ మేము అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ చేస్తాం. టోల్ ఫ్రీ నెంబర్ పెడుతున్నాం, దాన్ని కూడా మేము ప్రచారంలోకి ఇస్తాం. టోల్ ఫ్రీ నెంబర్లో ఎక్కడుంది ఇది అని చెప్పడానికి, మేము రేస్ చేస్తాం, మా స్టేటస్ ఏమిటని తెలుసుకోవటానికి, దానికి కూడా ఒక ఒక సర్వీస్ ప్రొవైడర్ని తీసుకోవడం జరిగింది. సో అంత establishment will be in sub collector's office.
వీటికి సంబంధించి ఏ అంశాలు క్లెయిమ్లోకి వస్తాయి మేడం? హౌస్, ఇల్లా, లేకపోతే స్మాల్ ఇండస్ట్రీ సంబంధించి?
All other than anything other than life insurance అండి. లైఫ్ ఇన్సూరెన్స్ కి తప్ప కాక మిగిలిన అన్ని రకాల ఇన్సూరెన్స్లు కూడా జనరల్ ఇన్సూరెన్స్లో కవర్ అవుతాయి. సో ఇందులో ఎక్కువగా వెహికల్స్ ఉంటాయి కాబట్టి మేము వెహికల్స్ కోసం అని చెప్తున్నాం. ఇది
కానీ మీరు ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళు అందరూ ప్రీమియం కట్టి ఉన్న వాళ్ళకే కదా మేడం, మిగతా వాళ్ళు చాలామంది.
అంతే ఆల్రెడీ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకేనండి, ఆల్రెడీ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి.
అంటే ఇప్పటివరకు అంటే ఆల్రెడీ
అంటే వాళ్ళ నష్టం చాలా ఎక్కువ ఉంది కాబట్టి రిలీఫ్ సరిపోతుందో లేదోనని ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి కూడా మేము ఫెసిలిటేట్ చేయడానికండి.
ఇప్పటికే దీనికి సంబంధించి ఆల్ ఇన్సూరెన్స్ వాళ్ళతో కూడా మీరు మాట్లాడడం జరిగింది కదా మేడం, మీరు ఓవరాల్
ఇప్పుడు రెండు సార్లు మాట్లాడటం జరిగిందండి. వాళ్ళందరికీ వాళ్ళందరినీ హెల్ప్ డెస్క్లు పెట్టమని, మా హెల్ప్ డెస్క్లు ఇప్పుడు ఆ ఫెసిలిటేషన్ సెంటర్లో కూడా వాళ్ళు కౌంటర్స్ ఏర్పాటు చేయటము, వాళ్ళు వాళ్ళ వాళ్ళ కస్టమర్స్కి ఆల్రెడీ ఎస్ఎంఎస్లు పంపించి క్లెయిమ్స్ రేస్ చేయండి అని చెప్పటము లాంటి కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇది ఇంకొంచెం త్వరితగతిన రేపు రేపటి నుంచి వర్కింగ్ డే కాబట్టి జరుగుతుంది.
ఎన్ని రోజులు ఉండే అవకాశం?
మోస్ట్లీ మాకు పది రోజులు అని అనుకుంటున్నామండి. వన్ వీక్ టు టెన్ డేస్లో కంప్లీట్ చేస్తాం.
ఇదైతే ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి ఎవరైతే బీమా కట్టినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇన్సూరెన్స్ చేసిన వాటన్నిటికీ త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్లో పద్ధతిలో వాటి క్లెయిముల పరిష్కారం కోసం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పది రోజుల పాటు ఈ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా కూడా ప్రభుత్వం చాలా వేగవంతంగా వాళ్ళ క్లెయిముల పరిష్కారానికి సాధ్యమైనంత వరకు ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అయ్యేలా చూసే విధంగా కూడా అధికార యంత్రాంగానికి ఆదేశించడం జరిగింది. విజయవాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.